చక్కని పల్లెటూరు వాతావరణంలో అండి ఇది. ఒక ఇండిపెండెంట్ హౌస్ ఉంది ఇక్కడ. ఉయ్యూరుకి 6 కిలోమీటర్ల దూరంలో, నేషనల్ హైవే నుంచి కిలోమీటర్ దూరంలో. ఇదిగోండి దారి, మెయిన్ రోడ్ ఇది. రోడ్డు ఇది ఇంటికి. ఇది 150 గజాల్లో ఇల్లు కట్టారండి. 30 లక్షలు చెప్తున్నారు ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇది. దీని వెనక 2 సెంట్లు వీళ్ళదే ఉంది, హక్కు ఉంది దారి అటు నుంచి వెళ్తానికి. ఒక 2 సెంట్లు క్రాస్ మొక్క వెనక ఉందండి, గార్డెన్గా పెట్టుకోవచ్చు ఇది. ఇల్లు మాత్రం ఓన్ కట్టుకున్నారు కదా, చాలా చక్కగా ఉందండి ఇది.
నంచరే.
చక్కని పంట పొలాలండి పక్కన. ఈ క్రాస్ కూడా వీళ్ళదే, ఈ గార్డెన్ మొక్కలు అవి పెట్టుకోవచ్చు ఇటు. మొత్తం 5 సెంట్లు వస్తుందండి,
5 సెంటు 5 5 వస్తుంది.
5.25 సెంట్లు. వెనక కొద్ది క్రాస్ ఉంది ఇది, ఆ హక్కు ఉంది అటు దారి.
వెనకాల ఉందండి, వెనకాల దారి.
ఓకే, ఎంతకాలం అయింది కట్టి?
5 సంవత్సరాలు అవుతుంది.
5 years old. ఇల్లు మాత్రం చాలా చక్కగా ఉందండి. వాటర్, ఈ వాటర్ మామూలు municipal panchayat tap, water plant కూడా పక్కనే ఉంది.
panchayat వాటర్ ప్లాంట్ ఉందండి.
సార్ లైట్ వేయండి.
దాంచరే లైట్ అంటే
కింద టైల్స్ అవన్నీ వేసారు కదా.
బాగా ఉన్నామనే కాకపోతే అతను ఇది
అదే 2 బెడ్రూమ్లు, కిచెను.
డబుల్ Bedroom, kitchen
okay. ఈ బెడ్ అంతా అయిందేనండి సెట్టింగ్?
సెట్టింగ్ మొత్తం అయింది. వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పొలం ఉంది.
ఉంటాయి. ఓకే ఓకే,
ఇదిగోండి.
2 బెడ్రూమ్లు. ఓకే.